విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట, వీణవంక, ఇల్లందకుంట మండల కేంద్రాలలో ఘనంగా శ్యాంప్రకాష్ ముఖర్జీ బలిదాన్ దివస్. వరుణదేవుడు కరుణించి వర్షం కురిపించాలని కోరుతూ ఇల్లంతకుంట మండలం మర్రివానిపల్లి గ్రామంలో కప్పతల్లి ఆట. సిటీ కేబుల్ కథనానికి స్పందన. కొత్తపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మూలమలుపు వద్ద మరమ్మతులకు అధికారుల ఆదేశాలు. సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా ఆపదలో ఉన్న పేదలకు లబ్ధి. హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి ప్రణవ్ బాబు.